Friends, welcome back to Rishi Dresses. So ఇప్పుడు మీకు చిన్న పిల్లల డ్రెస్సెస్ చూపిస్తున్నా అండి. సో ఇప్పుడు నేను చూపించే ప్రతి డ్రెస్ కూడా వన్ ఇయర్ సైజ్ పిల్లలకి సరిపోతుంది. అంటే ఎయిటీన్ సైజ్ చూపిస్తున్నాను, ఎయిటీన్ సైజ్ అన్నమాట. ఇవి ఎయిటీన్ ఆర్ ట్వంటీ సైజెస్ ఉంటాయి. సైజెస్ అయితే ఓన్లీ వన్ ఇయర్ పిల్లలకి చూపిస్తున్నాను. ఎవరికన్నా కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి. మీకు డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. సేమ్ పించ్ స్కై బ్లూ కలర్లో అనదర్ కలర్ ఉంది అండ్ ఎల్లో కలర్ అండ్ మనకి పింక్ కలర్ ఉందండి. చాలా బాగుందండి. ఇవి జస్ట్ వన్ ఇయర్ పిల్లలకే సరిపోతాయి. సో ఇప్పుడు నేను చూపించే ఏ డ్రెస్ అయినా సరే వన్ ఇయర్ పిల్లలకి సరిపోతుంది. ఈ డ్రెస్సెస్కు మీకు నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసుకొని కింద నెంబర్కి కాల్ చేయండి, మెసేజ్ చేయండి. సో ఇది కూడా చూడండి, చాలా బాగుంది కదండి. పెద్ద పిల్లలకి ఇచ్చినట్లుగా చిన్న పిల్లలు కూడా మనకి ఇలా సపరేట్గా చున్నీ ఇచ్చారు అండ్ బెల్ట్ లాగా అలా ఇచ్చారు. కింద మనకి ఫైనల్గా అయితే వర్క్తో హైలైట్ చేస్తారు. క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్లో ఉంది, చాలా బాగుంది. ఇది కూడా వన్ ఇయర్ బేబీకే సరిపోతుంది. నెక్స్ట్ వన్ ఇయర్ బేబీకి నెక్స్ట్ మోడల్ మిడ్డీ. ఇది వచ్చేసి మిడ్డీ అండి. సో ఇది మిడ్డీ అండ్ మనకి పై టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదండి. నెక్స్ట్ చూడండి, చిన్న పిల్లలకండి విపరీతమైన మోడల్స్ వస్తున్నాయండి. అసలు చెప్పలేనండి మోడల్స్ వస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే అయ్యరామా మనకు కూడా లేవు కదా వీళ్ళకి ఇన్ని మోడల్స్ అనిపిస్తుంది ఒక్కోసారి. అంటే చిన్న పిల్లలు కదా, సో ఎలా వేసిన పిల్లలకి చాలా ముద్దుగా ఉంటారు కదా, అందుకే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్తో స్టైల్స్లో వాళ్ళైతే స్టిచ్చింగ్ చేసి మనకు రెడీమేడ్లో దొరుకుతాయండి. ఇది చూడండి బుట్ట గౌను, చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. నెక్స్ట్ చందేరి పట్టు. చందేరి పట్టు ఐడియా ఉందండి అందరికీ. So flowers pink and yellow కాంబినేషన్లో ఉందండి. ఇది కూడా వన్ ఇయర్ పిల్లలకే, వన్ ఇయర్ బేబీకే. సో చాలా బాగుంది కదా. నెక్స్ట్ చూడండి ఈ డ్రెస్ చూడండి, దీనికి బెల్ట్ ఇచ్చారు అండ్ మనకి కింద వచ్చేసి పట్టు స్టైల్, మిడిల్ వచ్చేసి ఎంబ్రాయిడింగ్ వర్క్, బెల్ట్ కూడా సపరేట్గా ఉంటుందండి. ఇది కూడా వన్ ఇయర్ బేబీకి సరిపోతుంది.